శనికాశంలోనో తెలుసో తెలియకో నేరాలు చేసి జైలుకి వెళ్ళి పశ్చాత్తాపడి తిరిగి జనజీవన కలు కలుస్తున్న వాళ్ళని పరిచయం చేసే కార్యక్రమంలో ఈ వారం మన గెస్ట్ ముక్తార్ ముక్తార్ ఒక గ్యాంగ్ రేపులో జైలుకి వెళ్ళి బయటకు వచ్చి బయటకు వచ్చిన తర్వాత అతని సొసైటీ ఏ విధంగా ఆదరించింది ప్రస్తుతం అది ఏ విధంగా ఉన్నారు జైల్లో ఉన్నప్పుడు అతని కుటుంబ సభ్యులు ఏ విధంగా బాధపడ్డారు అసలు ఇంతకు అతను గ్యాంగ్ రేప్ చేశాడా లేదా అనే విషయాల్ని ముక్తార్ అంటే తెలుసుకుందాం ముక్తార్ నమస్తే అండి ముక్తార్ గారు మీరు ఆల్రెడీ సింగరేణి కార్మికులు మంచి ఉద్యోగం చేసుకుంటూ మంచి కుటుంబం ఉన్న మీరు గ్యాంగ్ రేప్ చేయడం ఏంటి చిన్నపిల్లలు చే ఒక పోకిరీలు చేసే పనిని మీరు చేయడం అనేది వినడానికే కొంచెం చాలా ఇబ్బందికరంగా ఉంది కానీ మీరు గ్యాంగ్ రేప్ చేయడం ఏంటి అంటే నేను ఇప్పటికి నమ్మలేకపోతున్నాను మీ మీ ఏజ్ మీరు మంచి కార్మికుడు అంటున్నారు నిజంగా గ్యాంగ్రేప్ చేశారా లేదా మీరు అందులో మీకు ఏదైనా తప్పని పరిస్థితుల్లో వెళ్ళారా లేదా పోలీసులు బలవంతంగా పెట్టారా అన్న విషయాలు చెప్పే ముందు ఒకసారి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పు మా ఫ్యామిలీ ఏం లేదు సార్ నేను నలుగురు అన్నదమ్ములు సార్ మొత్తం నలుగురు అన్నదమ్ముల ఇద్దరు చనిపోయారు సార్ ఇద్దరు అమ్ములు ఒక అన్న పెనుగడపల హోటల్ పెడతారు సార్ అక్కడే కొత్త మళ్ళీ నేను ఆటో దొరుకుంటూ ఉంటాను సార్ ఆ సింగరేణ చింగరేళ్ళ జాబ్ చేసిన నాన్న జాబ్ రిటైర్డ్ అయితే నేను ఎక్కినా సార్ పన్నెండు సంవత్సరాలు చేసిన ఆబ్సెంట్ విజయంలో ఫ్రెండ్ సర్కిల్లో తిరిగి డిస్మిస్ అయినా సార్ ఆ తర్వాత ఒక ఆటో కొనుక్కొని భార్య పిల్లలను సాగుకుంటా హ్యాపీగా ఉన్నా సార్ ఇంటికి వచ్చిన సార్ మధ్యాహ్నం మధ్యాహ్నం ఒంటి పన్నెండున్నర పదా ఒంటి ఒంటి గంట అవుతుంది రాగానే మా వదినే ఏం చేసింది మా రెండవ అలాగే అన్న కొడుకు మీ అమ్మరు అటు వేండు ఆ జామ చెట్ల మరి అక్కడ ఏం జరుగుతుందో ఎందు గొడవనా ఎందు చూసిరా అంటే నేను అప్పుడే ఇంట్లో కూడా అటు వెళ్ళేసారి ఇక అప్పుడే అటు వెళ్ళా వెళ్ళి చూసేసరికి అక్కడ ఒక అమ్మాయి ఉంది చెట్లల్లో వీళ్ళు తొమ్మిది మంది ఉన్నారు ఆటో డ్రైవర్ తోటి సహా ఏంద్ర ఇదంతా ఏంద్ర ఇదంతా మన వంశంలోనే లేదు ఇదంతా ఇది ఏంది దందలు ఏంది అని చెప్పి కూపన్ చేసి అన్న కొడుకు నేను వస్తాను నువ్వు బాబు నువ్వు పో నువ్వు అని వస్తానప్పు అని చెప్తే నేను వచ్చేసాను సార్ అంటే మీరు వెళ్ళేసరికి అక్కడ ఒక అమ్మాయి చుట్టూ తొమ్మిది మంది అమ్మాయి అబ్బాయిలు అంటే అమ్మాయి ఏడుస్తుందా లేదంటే హ్యాపీగా ఉంది సార్ అమ్మాయి హ్యాపీగా ఉంది చక్కగా నేను వచ్చేసిన అసలు ఏం ఇది అని చెప్పి వాళ్ళని మందులు ఇచ్చిన బయట వాళ్ళ మా ఏరియా కాదు సార్ కుట్టడం వాళ్ళు మేము రామ్మారు వాళ్ళని మందులు ఇచ్చేసరికి ఏం లేదు అన్న డబ్బులాగా మాట్లాడుకొని వచ్చింది అని చెప్పి అనగానే ఇక మీరు చెడింది కాక మా వాళ్ళని కూడా చెడగొడతారని చెప్పి వాళ్ళకి కూపన్ చేసి నేను చక్కగా ఇంటికి వచ్చేసి అన్నం తిని మళ్ళీ వెళ్ళిపోయాను సార్ ఆటోకి వెళ్ళిపోయాక వీళ్ళు ఏం చేసారంట ఆ అమ్మాయికి ముగ్గురు నలుగురు బలాత్కారం ట్రేప్ చేసేసి సిడీ మన సెల్ ద్వారా ఫోటోలు తీసేరంట సార్ ఫోటోలు తీసి ఆ సెల్ జేబులో పెట్టుకొని బయటికి వెళ్ళిపోయారు ఎవరు ఆ అమ్మాయికి మళ్ళీ ఇంటికాడ దింపేసారు ఆ అమ్మాయి ఏమన్నది ప్రెగ్నెంట్ అవుతుంది మా ఇట్లా అని చెప్తే టాబ్లెట్లు కూడా ఇప్పించినట సార్ వీళ్ళు టాబ్లెట్లు కూడా ఇప్పించేసి ఇంటికాడ సాగనం అయిపోయారు అమ్మాయి హ్యాపీగా ఉంది డబ్బులు తీసుకున్నది టాబ్లెట్లు తీసుకున్నది అంతా ఓకే సార్ ఆ సెల్ ద్వారా ఆ ఫోటోలు తీసినాయి చక్కగా అది ఒక మూడు నాలుగు నెలల తర్వాత ఒక పెళ్లిలో పోయింది సార్ ఈ మహిమదానం తోడు ఒక పెళ్లిలో పోయింది పోతే ఆ పెళ్లిలో ఆ సెల్ పోయింది సార్ అదే సెల్ వాళ్ళు ఎమ్మడే డిలీట్ చేస్తే మంచిగుండు సార్ డిలీట్ చేయలే అదే సెల్ పోయింది అది ఎవరికి దొరికింది ఒక సిడీలు తయారు చేసి అమ్మే వాళ్ళకు దొరికింది అది మీ పాప అక్కడ పడింది అది వాళ్ళు సిడీలు తయారు చేసి ఎన్న ఏందో ఎందు తెలియదు సార్ అది మెల్లమెల్లగా పోలీసు వాళ్ళ చేతికి వెళ్ళిపోయింది అది అసలు ఈ ఈ అమ్మాయి ఎక్కడ ఈ వీళ్ళందరూ ఎక్కడ మొత్తం ఎంక్వైరీ చేయండి అంటే అది అంతా అయ్యేసరికి రెండు సంవత్సరాలు పట్టింది సార్ రెండు సంవత్సరాల తర్వాత బయటపడ్డా సార్ అంతా అందరిని పట్టుకొచ్చి ఇక అందరినీ కొట్టి అంటే ఈ అమ్మాయి కూడా చెప్పింది సార్ నా గురించి ఇతను ఉన్నాడా అంటే లేడు అని అరే నువ్వు ఎన్నో గొడవలు చేసినావు నువ్వు అంత ముందు మర్డర్ కేసు ఉండే నీకు మర్డర్ కేసు ఉంది అప్పుడు తప్పించుకున్నావు ఇప్పుడు తప్పించుకో ఎప్పుడు ఇప్పుడు ఆడికి అని చెప్పి నాకు కూడా ఏ సేవనగా పెట్టారు సార్ అంతమంది మర్డర్ కేసు ఉందా మీద అంతమంది మర్డర్ కేసు ఉందంటే అది ఉత్తుదే సార్ అంటే అందులో మీ ఏ టూ ఎవరు సార్ మీరు ఏ టూ మళ్ళా అది వచ్చదే అది చేసినోడు వేరే అతను నేను ఆడ పారిపోయిండు ఈ రోజు వరకు కూడా దొరకలే అతను ఈ రోజు వరకు కూడా పోలీస్ వాళ్ళు మరి వెనకలాడినరో వెనుకలాడలేదు జైలు వేసర్రో జైలు వేయలేదు తెలియదు అది కూడా తెలియదు అతను నేను శిక్ష అప్పు జర్జీకి మొత్తం ఎప్పుడైనా సార్కి దండం పెట్టి ఇట్లా నా బాధలన్నీ చెప్పుకున్నా అయ్యా నాకు లాయర్ మా లాయరే కొట్లాడి మాకు చెప్పారు లాస్ట్కు నీ కేసు కొట్టు వేయడం అని చెప్పారు చక్కగా దండం పెట్టి అది బయటపడ్డా సార్ అప్పుడు దానికి ఇక మొన్న జరిగిన దానికి ఇప్పుడు నీకు దీంట్లో వేస్తారా అని చెప్పి పోలీసు వాళ్ళు నన్ను అనవసరంగా నన్ను ఇరికిచ్చి జైల్లోకి చూడేది సార్ వాళ్ళందరికంటే నాకే ఎక్కువ దెబ్బలు కొట్టింది సార్ అరే నేను చేయలేదు సార్ నేను ఎసుకోండి తప్పు చేయలే నేను చేసిన వాళ్ళయితే నేను అక్కడికి ఎందుకుంటా వాళ్ళ వాళ్ళని మందలిచ్చే నా పిల్ల అన్న కొడుకు అయితేంది అన్న కొడుకు ఉన్నాడు కాబట్టి నేను పోయినా దాని గురించి నేను మందలేటని పోతే నన్ను అనవసరంగా ఇరికిచ్చి నా ఉద్యోగమే నాశనం చేశారు ఇటు ఉద్యోగం పోయింది నాకు అంత ఎటు కావటం పిచ్చొండి చేశారు నాకు ఇప్పుడు లా కోటి రూపాయలు పెట్టినా నాకు ఉద్యోగం రాదు అది మళ్ళీ మా నాన్న జాబ్ అది అని చెప్పి చెప్పినా కూడా ఇల్లే సార్ కానీ మీకు పెట్టిన కేసులో త్రీ సెవెంటీ సిక్స్ కిడ్నాప్ కిడ్నాప్ త్రీ సిక్స్టీ సిక్స్ అంతే పెట్టి రెండు పెట్టారు మొత్తం జిల్లా కోర్టులో లైఫ్ బడ్డ సార్ హైకోర్టులో కానీ మీరు అబుద్ధం చెప్తున్నట్లుగా నాకు అనిపిస్తుంది మూడు వందల డెబ్బై ఆరు మూడు వందల అరవై ఆరు పెట్టారు మీరు అక్కడ రేపు చేయలేదని మీరు చెప్తున్నారు కానీ అమ్మాయి ఏం చెప్పింది అమ్మాయి లేడు అని చెప్పింది లేదు అని చెప్పినప్పుడు మీద రేపు పెట్టారు కనుక సార్ ఐదు అని చెప్పేది కానీ లేదు అని చెప్పినప్పుడు త్రీ సెవెంటీ సిక్స్ పెట్టరా పోలీసులు మీరు మీ వదిన మీ వదిన చెప్తేనే మీరు వెళ్ళారు ఒకటి రెండు మీరు వెళ్ళేసరికి అక్కడ అమ్మాయి ఉంది చుట్టూ తొమ్మిది మంది ఉన్నారు అంటే మీరు ఆటోలో మీరు తీసుకెళ్ళలేదు మీకు రోల్ లేదు లాస్ట్ మీరు వెళ్ళారు కానీ మీకు పెట్టిన సెక్షన్లో మాత్రం మూడు వందల డెబ్బై ఆరు మూడు వందల అరవై ఆరు పెట్టారు అంటే మీరు బలవంతంగా తీసుకుంటే అంటే వాళ్ళందరూ ఉండొచ్చు కానీ మీరు లాస్ట్ లో వెళ్ళారు కాబట్టి మీ మీద రెండు సెక్షన్స్ రావు కదా లాస్ట్ లో పిల్వంగానే వెళ్ళిపోయినా సార్ మీరు వెళ్ళిన తర్వాత కూడా కంటిన్యూ అయ్యారు వాళ్ళు నేను వెళ్ళొచ్చిన చెప్పి మొదలు ఇచ్చి వాళ్ళకు వచ్చేసిన సార్ నేను కానీ మీరు పెద్ద మనిషిగా వాళ్ళని అప్పుడే తన్ని పంపించుంటే ప్రాబ్లం ఉండేది కొట్టినా అన్న కొడుకు అని చెప్పి చాలా అంటే చాలు అని చెప్పి చెప్తే నేను ఇక వచ్చేసిన సార్ ఇక అక్కడ బాగుండదండి నేను అని చెప్పి వచ్చేసిన సార్ ఇక అస్థాన పదా అస్థాన పదా అని చెప్పారు నేను వచ్చేసిన సార్ నేను డైరెక్ట్ ఇక్కడ మిగతా వాళ్ళు వచ్చేసి నేను డైరెక్ట్ ఆటోకి వెళ్ళిపోయాను ఇంటికి వచ్చి మళ్ళీ మీ బుద్ధుని చెప్పారా మీ మీ అబ్బాయి అక్కడ ఉన్నాడని అవును సార్ చెప్పారా రిటర్న్లో మా అబ్బాయి మీ అమ్మర్ దాటి పోయి మరి ఏందో చూడుకో ఆ జామెల్ చెట్ల అందరి చెట్ల పొరగాలందరి పోయినా గొడవ చేసుకుంటారా ఏంది అని చెప్పి చెప్తేనే పోయినా సార్ నేను అప్పుడే ఐదు నిమిషాల మీరు అక్కడ వెళ్ళి చూసేసరికి అమ్మాయి చుట్టూ అబ్బాయిలు ఉన్నారు ఒక ఇద్దరు ముగ్గురు ఆ విషయం అందరూ ఆ గుట్ట ఎక్కి ఆ విషయం వచ్చి మీ వదిన చెప్పారా అట్లా అని చెప్పలేదు సార్ గలీజ్గా ఉంటుంది ఇక వదినతోటి తల్లితోటి సమానం అదన దీవెన తీసుకుంటాం తల్లికి అని చెప్పి దీవెన తీసుకుంటాను ఇక ఎట్లా చెప్పాలని నేనే కడుపులో దాచుకున్నాను అది నాకు తప్పయిపోయింది సార్ కానీ అమ్మాయి ఏం చెప్పింది మీరు కూడా రేపు చేశారని చెప్పిద్దులే చెప్పలేదు సార్ అవును చెప్ చెప్పలేదా ఆయన అరే ఎస్ఏ గారు ఎస్పీ సారు అప్పుడు ఏమంటారు అరే ఆ మర్డర్ కేసులో తప్పించినావు కారా ఇప్పుడే ఆడికి పోతావు ఇప్పుడు దొరికినావు కారా అని చెప్పి నన్ను అనవసరంగా ఇరికిచ్చి నా ఉద్యోగం మొత్తం నాశనం చేస్తారు సార్ నాకు ఓకే కానీ చెయ్యని నేరానికి మీరు రెండోసారి జైలుకి వెళ్ళారు మీరు చెప్తున్నారు మొదటిసారి త్రీ నాట్ టూలో ఏ టూ ఇప్పుడు త్రీ సెవెంటీ సిక్స్లో ఏ సెవెన్ సెవెన్ జైలుకి వెళ్ళిన తర్వాత ఏమనిపించిందండి ఒక మూడు నెలల దాకా చాలా బాధపడ్డా సార్ ఏడ్చిన బాధపడ్డా నాకు భార్య పిల్లలు ఇద్దరు కొడుకులు నా అత్త నా ఫ్యామిలీ మొత్తం నా అన్న తమ్ములు వినెలు అక్కబిడ్డలు చెల్లెళ్ళు మొత్తం ఏడిసి ఏడిసి ఏడ్చినా ఏం ప్రయోగం ఉంది లైఫ్ అంటే ఇక చచ్చిపోడే కావచ్చు దీంట్లో ఇక అస్తనో రాదు నాగులా అసలు బయటికి వెళ్తానో వెళ్ళను అని చెప్పి ఒక ఆరేడు నెలలు బాధపడదు సార్ టోటల్ ఆరేడు నెలలు బాధపడి ఇక మొత్తం గుండె రాయి చేసుకొని ఇక అట్టి ఉంటే బాగుండదు అని చెప్పి ఏదో ఒక పని కార్పెంటర్ల సబ్బుల ఫ్యాక్టరీ పోయినా సార్ అండ్ల కొన్ని రోజులు సబ్బులు నేర్చుకున్నా సరుపు చేస్తా సబ్బులు చేస్తా రెండు సబ్బు కూడా చేస్తా సార్ ఇదే నేర్చుకున్నా మళ్ళీ కార్పెంటర్లో పోయి బీరువాల పని నేర్చుకున్నా మళ్ళీ ఇంకో ఏంటంటే పొద్దుగాలనే మూడు వేల మందికి మూడు వేల మందికి రొట్టెలు చేసినాం సార్ నైట్ పన్నెండు గంటలకు లేచిపోయి రొట్టెలు చేసినాం చేయి నుంచి చేసినాం ఈ మధ్యలో మిషన్ వచ్చింది సార్ చేయి నుంచి మూడు వేల మంది రొట్టెలు చేసి అందరి టిఫిన్ పంచినాం సార్ ఇవి అట్టిగా మళ్ళీ అది చేసింది కాక రోజులు అందరికీ సాఫ్ సఫాయి చేసుకుంటా సాఫ్ సఫాయి చేర్పించుకుంటా బార్డర్గా కొంట్రోల్ చేసిన సార్ ఇక నాకు శిక్షాకాలం దగ్గర పడ్డది హైకోర్టులో దేవదేవాళ్ళ శిక్ష అయింది సార్ శిక్ష అయ్యి బయటపడ్డది సార్ నాకు ఒక దారి ఉంది అని చెప్పి ఆ వెయ్యి దేవుళ్ళకి మొక్కుకున్నా సార్ లైఫ్ పడిందా మీకు ఫస్ట్ జిల్లా కోర్టులో లైఫ్ పడ్డది సార్ హైకోర్టులో శిక్ష అయింది సార్ శిక్ష అవును సార్ కానీ మీరు చెప్తున్న ఇంట్లో బాధితురాలు మీరు రేపు చేయలేదని చెప్తున్నారు కానీ సాక్ష్యాలు లేవు లేవు కానీ మీ మీద రేపు కేసు పెట్టారు వారు కోర్టులో జడ్జికి చెప్పొచ్చు కదా మీరు నాది నేను తప్పు చేయలేదు ఆమె కూడా చెప్తుందని చెప్పినా సార్ అలా చెప్ప నువ్వు మళ్ళీ చెప్పినావంటే నీకు మళ్ళీ కొట్టేస్తాం కొడుతాం అని చెప్పి బెదిరిస్తున్నారు సార్ పోలీసు వాళ్ళు ఎవరు అప్పుడు పోలీసులు ఎస్పీ సార్ అయితే ఎస్పి భగవత్ సార్ అయితే గుర్తుంది మళ్ళీ ఇంకా ఎస్ఐ గారు గుర్తులేదు సార్ భగవత్ సార్ ఏమన్నారు సార్ ఏమన్నారు అంటే వీడు పాత షీటర్ ఈయన మర్డర్ కేసు ఉంది అప్పుడు కొట్టు వేయించుకున్నాడు ఇప్పుడు ఇప్పుడు దొరికిండు అని చెప్పి అని మాట చెప్పింది సార్ ఇది ఆయన హిందీ ఎక్కువ సార్ తెలుగులో అచ్చిరా మాటలు చెప్పుకుంటారు చెప్పింది సార్ జైల్లో మీరు రొట్టెలు నేర్చుకున్నారు మిగతా కార్యక్రమాలు తీసుకున్నారు బయటకు వచ్చిన తర్వాత సొసైటీలో మీకు ఒక రేపిస్ట్గా ఒక రౌడీగా ముద్ర ఉంది అవును సార్ దాంతో మీకు ఉద్యోగాన్ని ఇచ్చారా ఇల్లు దొరికింది ఈ ఉద్యోగం ఇయ్యాలన్నారు సార్ నువ్వు మూడు సంవత్సరాల లోపే అప్లికేషన్ పెట్టాలి మూడు సంవత్సరాలు దాటి ఇలా పది సంవత్సరాలకు వస్తే నేను ఏ విధంగా నీకు ఉద్యోగం ఇవ్వాలి అని చెప్పి లాయర్ సలహా చెప్పారు సార్ సార్ అని చెప్పి వచ్చేసిందా మీ కుటుంబం ఆదరించిందా మీకు లేదు సార్ దగ్గర కూడా తీయలే ఫస్ట్ మళ్ళీ బయటకు వచ్చినాక మాకు ఆ డీజీ సార్ వల్ల ఈరోజు మళ్ళా పన్నెండు వేలు జీతం అని చెప్తే ఆ ఉద్యోగం చేసుకుంటా బారే పిల్లలతోటి దగ్గర పోయినా సార్ ఏమన్నలేదు ఇక దగ్గర తీసారు పిల్లలు బే పిల్లలు హ్యాపీగా ఉన్నాం సార్ ఈ రోజు వరకు అయితే చెప్పండి అసలు కేసులో ఉన్నారా లేదంటే సార్ దాంట్లో నా ఫోటో కూడా లేదు సార్ దాంట్లో నా ఫోటో లేదు అమ్మాయి చెప్పింది మూడు మూడు సార్లు చెప్పింది సార్ అమ్మాయి నా గురించి దేవత అమ్మాయి చెప్పా ఇతను లేడు సార్ లాస్ట్కి వచ్చిండు వాళ్ళ అబ్బాయికి తిట్టిండు పా ఒకటి కొట్టిండు పా పోయిండు సార్ ఇతను లేడు అని చెప్పి కుళ్ళకుల్లా చెప్పాడు సార్ ఇంతకు మీ అన్నయ్య కొడుకు రేపు చేశాడా లేదా వీడియో షూట్ చేశాడా వీడియో షూట్ చేశారు సార్ అతను చేయలే అతను చేయలే ఇంకెవరు చేయలే ఇంకా ఇద్దరు ముగ్గురు చేశారు సార్ నేను అక్కడైతే ఇన్వాల్వ్ లేను వాళ్ళు ఏమేమి చెప్పారు ఇద్దరు ముగ్గురు చేశారు సార్ కానీ మీ అన్నయ్య కొడుకు మీకు ఏం చెప్పారు అమ్మాయి బలవంతంగా తీసుకొచ్చి రేపు చేయడం తప్పే కదా బలవంతంగా తెఫర్ తెలియదు సార్ ఆమె హ్యాపీగా వచ్చింది ఆమె బయట తిరిగే మనసే సార్ బయట తిరిగే మనిసే అని చెప్పి వీళ్ళు మా మన వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళు చెప్పారు ఆమె అగర్సే సార్ నేను చెప్పింది అయితే ఆ అమ్మాయికి ఇష్టం లేదు సార్ ఆమె వచ్చింది పోయి వచ్చింది పిల్లలతో గడిపింది పోయింది అదే రోజు మరి తెల్లారు మరి పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇవ్వచ్చు కదా సార్ రెండు సంవత్సరాల తర్వాత బయట పడ్డాక అప్పుడు తల్లిదండ్రికి తెలిసిందని చెప్పి ఇక ఆమె నటించింది సార్ రెండు సంవత్సరాల తర్వాత అవును వీళ్ళు నాకు రేపు చేశారు అని చెప్పి అప్పుడు ఆ సిడీలు చేసి చూసి అప్పుడు వీళ్ళు వీళ్ళు ఇల్లు ఉన్నారు ఈ ఉన్నాడు ఆయన ఉన్నాడు ఆయన లేడు వీళ్ళు ఉన్నాడు ఆయన లేడు అని చెప్పి చెప్పారు సార్ అంటే ఇప్పుడు మీరు మీ అన్నయ్య కొడుకు కోసం వెళ్ళి మీరు అందులో కేసులో ఇరుక్కున్నారు అవును సార్ అంటే మీ అన్నీ కొడుకు ఆ విధంగా చేయడానికి కారణం చెడు స్నేహమా లేదా అతను కూడా అన్యాయం ఇరుక్కున్నాడు అంటారు అతను అత అతను కూడా అన్యాయంగా ఎరికి సార్ అతను ఉంది దురుద్దేశం ఉందో లేదో అని నేనైతే గట్టిగా చెప్పలేను సార్ అతను ఆటో అతను కూడా ఆటో దొరుకుతాడు మరి బయట ఎస్ కల్చర్ ఉందో ఏ విధంగా మనిషి ఉంటాడో అసలు ఎవరికి అర్థం కాదు సార్ ఆ మనిషి అట్టు ఉంటాడు నా అన్న కొడుకైనా దాచుకోండి సార్ మామూలుగా పొయ్యే ఉంటాడేమో అని డౌట్ నాకే ఉంది ఇక తర్వాత దేవుని దయ సార్ నాకైతే ఎంతవరకు తప్ప ఇంకేం చెప్పాడు ఇప్పుడు బయటకు వచ్చాక ఇప్పుడు మీకు ఎలాగుందండి బయటకు వచ్చినంగా అయితే పర్వాలేదు సార్ కాకపోతే ఒక్కటే బాధ సార్ నాకు ఆ ఉద్యోగం పోయింది నా బావి ఉద్యోగం నా తల్లి నా తండ్రి ముప్పై సంవత్సరాలు ముప్పై నలభై సంవత్సరాలు చేసి రిటైర్డ్ అయ్యి నా చిన్న కొడుకు పెడితే అందరికీ అక్క చెల్లెకు భార్య పిల్లలను తల్లిని సాగుకుంటాడు అని చెప్పి నాకు ఏరి కోరి నాకు పెట్టించాడు సార్ నా ఉద్యోగం మళ్ళీ నేను అగర్సే ఈ కేసు జరగకపోతే సార్ నేను లోపడకపోతే ఆ కేసీఆర్ సారు అందరికి అవకాశం ఇచ్చిండు డిస్మిస్ కార్మికులకు మళ్ళీ ఒక అవకాశం అని చెప్పి ఉద్యోగాలు ఇచ్చిండు సార్ ఆల్రెడీ ప్రజెంట్ చేస్తుండ్రు ఇప్పుడు చాలామంది చేస్తురు సెకండ్ అవకాశం కూడా ఇచ్చారు ఫస్ట్ సారి ఇంటర్వ్యూ అయింది నాకు ఫస్ట్ సారి ఇంటర్వ్యూ అయింది సార్ హెడ్ ఆఫీస్లో కొత్తోడంలో హెడ్ ఆఫీస్లో నాకు ఇంటర్వ్యూ అయింది దాంట్లో పాస్ అయినా ఫెయిల్ అయినా నాకు తెలియదు సార్ ఈ లోపలనే ఈ కేసీఆర్ అయితే లోపలికి పోయింది మళ్ళీ ఒక ఒక అవకాశం వచ్చింది రిలీజ్ అయ్యే టైంలో లోపలే ఉన్నా సార్ అప్పుడు అవకాశం వచ్చిన బయట ఉన్నప్పుడు బయట వచ్చేది ఉంటే ఉద్యోగం మీద ఎత్తుదు సార్ అదే నా బాధ అంతా ఇంకేం లేదు సార్ అంటే మీ వ్యక్తిగత విషయం పక్కన పెట్టి మీకు ఉద్యోగం పోయిందని విషయం పక్కన పెడితే ఒక అమ్మాయిని ఆ విధంగా తీసుకెళ్ళడం మీ అన్న కొడుకు చేయడం అనేది లేదు మిగతా వాళ్ళు చేయడం అనేది అంటారా రైట్ అంటారు నా వరకు అయితే ఆమె ఇష్టంగా వచ్చింది సార్ ఒక వేసి లెక్క వచ్చింది సార్ అన్నీ ఆమె వీళ్ళైతే అయితే డైరెక్ట్ పోయి అయితే ఎత్తుకో రాలేదు సార్ వీళ్ళు ఏదో రోడ్ మీద పోయేది ఏదో అని చెప్పి తెచ్చారు సార్ తెచ్చి వాడుకున్నారు అవి వెళ్ళిపోయింది డబ్బులు ఇచ్చారు వీళ్ళు టాబ్లెట్లు ఇప్పించారు అంతా వెళ్ళిపోయింది మళ్ళీ అట్లేమన్నా ఉంటే బయట ఆమెకు నచ్చని నచ్చని విధంగా వచ్చేది ఉంటే ఇమ్మడిపోయి కంప్లీట్ చేయొచ్చు కాదు సార్ నేను చెప్పే మాట కానీ మీరు అలాగన్నా అది కూడా తప్పే అనేది చట్టం చెప్తుంది ఇది తప్పు ఉపయోగం నాకు తెలియదు సార్ అంతవరకే నాకు తెలుసు కానీ ఆ విధంగా చేయడం సెల్ ఫోన్లు షూట్ చేయడం కూడా తప్పు కాదు అది తప్పే సార్ అట్లా కూడా తప్పే మీరు అన్నట్లు ఇప్పుడు డబ్బులకి తీసుకొచ్చారు అనుకున్నప్పుడు సెల్ఫోన్ లో షూట్ చేయడం అనేది తొమ్మిది మంది పాల్గొనడం చాలా పెద్ద నేరం కదా ఆ విషయం మీరు సార్ అంతకంటే ఎక్కువ బోలే మనుషులు నాకు తెలిసిందైతే నాకు తెలిసిన అందరితో అడిగిన సార్ ఇద్దరు ముగ్గురుతో డబ్బులు తీసుకుని వెళ్ళడం కూడా డబ్బులు ఇచ్చి వెళ్ళడం కూడా నేరమైన విషయం మరి మీరు దాన్ని సమర్థిస్తున్నారు నేనేం సమర్థించలేదు సార్ నాకైతే అంతవరకే అది ఒకటే నేరం కాదు సెల్ ఫోన్లో షూట్ చేయడం కూడా పెద్ద నేరం కదా అవును సార్ అది కూడా నేరం సరే మీరు జైల్లోకి వెళ్ళారు తెలుసో తెలియకో నేరం జరిగింది జైలుకి వెళ్ళారు బయటకు వచ్చారు మీ అన్నయ్య కొడుకు జైలుకి వెళ్ళారు అవును సార్ అందరూ వచ్చారు ఆయన ఇప్పుడు ఎవరు సార్ మీ అన్నయ్య కొడుకు ఆటో జైలు నుంచి బయటకు వచ్చాడు అందరం వచ్చినాం సార్ ఇప్పుడు మీరు కుర్రాలకి ఏం సంబంధం చెప్తారు ఇటు ఏం మెసేజ్ ఇస్తారు ఇలా చేయడం కరెక్ట్ అంటారా చేయొద్దంటారా లేదు కరెక్ట్ అని ఎవరు అన్నారు సార్ నాకు అంటే బిడ్డలే ఉన్నారు ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు వాళ్ళనే బిడ్డలు లెక్క చూసుకుంటాను సార్ ఇప్పటికే ఈ రోజు వరకు కూడా డాడీ అని పిలుస్తారు పిల్లలు కానీ నా కోడళ్ళు కానీ ఈ రోజు వరకు కూడా డాడీ అని పెద్ద కోడలు పిలుస్తుంది చిన్న కోడళ్ళని పిలుస్తాయి సార్ నాకు అదే బిడ్డలు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతా ఉంటాను కానీ కుర్రాళ్ళు పోరగాలకి ఏం సమాధానం చెప్తారు మీరు ఇలా చేయమని చెప్తారా తప్పు అని చెప్తారా తప్పు అని చెప్తా సార్ చెప్పండి ఏం చెప్తారు మీరు తప్ప అని చెప్తే అరే మనం మేము అనుభవించిన దాంట్లో మీరు ఒక పైస సంబంధం కూడా కాదురా ఇసుమటి తప్పులు చేయకండి ఏదో క్షణిక ఆవేశం మీద ఒక తలకాయ బల ఒక కాలు చేత హీరో గొట్టుడు కూడా అద్దు ఈ రోజులలో లైఫ్లు పడుతున్నాయి జీవితం నాశనం అవుతుంది అని చెప్పి చెప్పగలుగుతాను సార్ నేను రోజు ఎవరికైనా అదే సలహా ఇస్తున్నాను యస్మోడి తప్పులు చేయకుండా దయచేసి మేమే తప్పు చేసినామో చేయలేదో బాధలు పడి బయటపడ్డాం మీరు దయచేసి యస్మోడి తప్పులు చేయకుండా అని అంటున్నాను సార్ నేను ఇప్పుడున్న యువత ఆవేశంలోనో శనికావేశంలోనో నేరాలు చేయొద్దంటూ ముక్తార్ చెప్తున్నారు అంటే గత అతనున్న కేసుల్లో అనుకోని ఘటనగా వెళ్ళారా లేదా అనేది అది కోర్టులో ఉన్న వ్యవహారం కాబట్టి ఇకపోయినా సరే యువత ఆ విధంగా పెడదో పట్టకుండా మంచి జీవితాన్ని వెళ్ళండి లేదా నాలాగే మీరు జీవితాలు జైలు జీవితం పాలి మీ భవిష్యత్తు దేనికి పనికి రాకుండా అవుతుందంటూ అతను ముక్తార్ చెప్తున్న మెసేజ్ ఇది ఈ వారు ముక్తార్తో ఎక్స్క్లూజింటర్ వచ్చేవారం మరొకేస్తాం మళ్ళీ కలుద్దాం అంతవరకు నమస్కారం